హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సంవత్సరం పైగా నిల్వ ఉండే మామిడికాయ ముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ సమయం కూడా మనకు పట్టదు. సో నేను చెప్పే కొలతలతో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉప్పు కారం అంతా ముక్కలకి బాగా పడుతుంది. అలాగే ఇది మనకు సంవత్సరం పైగా నిల్వ ఉంటుంది. టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మరి దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు మనము చూసేద్దాం. ముందుగా అయితే ఇక్కడ ఒక రెండు పెద్ద సైజు పచ్చి మామిడికాయలను తీసుకోవాలి. సో మనకు మామిడికాయలు కూడా కొద్దిగా పుల్లగా ఉండాలి. దీన్ని మనము బాగా కడిగి నీళ్లు లేకుండా తుడిచి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సో ఈ విధంగా చిన్న ముక్కలుగా ఉండడం వల్ల మనం తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక గ్లాస్తో కానీ లేదా ఈ విధంగా బౌల్తో కానీ మనము కొలుచుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఒక చిన్న బౌల్ని తీసుకున్నాను. దీంతో నేను ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకొని కొలుచుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని కొలుచుకుందాం. ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ని తీసుకోండి. దీనిలో మనము ఒక చిన్న సైజు బౌల్తో మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకుంటూ కొలుచుకోవాలి. నేను తీసుకున్న రెండు పెద్ద సైజు మామిడికాయలకి 4 కప్పుల వరకు నాకు ఇక్కడ మామిడికాయ ముక్కలను నేను యాడ్ చేసుకున్నాను. సో ఇదే కప్పుతో మనము కారం ఉప్పు అనేది మనం కొలుచుకోవాలి. సో అలాంటప్పుడు మనము కొలతలతో తీసుకోవాలి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దీనిలో మనము హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఇక్కడ మనము హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకొని లైట్గా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని బ్లెండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 కప్పు వరకు నూనెను యాడ్ చేసుకోండి. సో మనం తీసుకున్న 4 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత 4 ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం కచ్చా పచ్చా కొద్దిగా దంచుకున్న 5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని లైట్గా మనం 1 నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. సో మనం దీన్ని ఎక్కువగా కూడా మాడనివ్వకూడదు. ఇలాగ దీన్ని పక్కన పెట్టుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు మనము ఏ బౌల్తో అయితే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నామో అదే బౌల్తో మనము ఉప్పు కారం అనేది కొలుచుకుంటూ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ పావు కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత మనము రుచిని చూసి మనం ఎక్కువగా తక్కువగా అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 కప్పు వరకు కారంని కూడా యాడ్ చేసుకోవాలి. మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న ఆవు పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. సో నేనైతే ఇక్కడ పావు కప్పు వరకే సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. సో ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని తర్వాత కావాలంటే మనము యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము పోపును కూడా యాడ్ చేసుకోవాలి. సో వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చల్లారాకనే మనం ఇక్కడ పోపుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని పైన మూత పెట్టుకొని దీన్ని మనము 8 గంటల వరకు అలాగే పక్కన పెట్టుకోవాలి. సో నైట్ అంతా నేనైతే దీన్ని పైన మూత పెట్టి అలాగే ఉంచేసాను. సో 8 గంటల తర్వాత మనం దీన్ని చెక్ చేసుకుందాం. సో ఇప్పుడు ఒక రోజంతా మనము 8 గంటల వరకు పెట్టుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా మనకు బాగా సెట్ అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. సో చూడండి, మామిడికాయ పచ్చడి అనేది మనకు ఎంత బాగా కుదిరిందో. సో నేను చెప్పే విధంగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పడుతుంది. అలాగే దీన్ని మనము సంవత్సరం పైగా నిల్వ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.